Model model super model హడల్ హడల్ గుండె దడల్.
తాత గుడ్ మార్నింగ్. అంత మంచిదేనా? ఎట్లుంది పానం?
బాగా నడుస్తలేదు బండి. మెల్లగా మెల్లగా ఎప్పుడైనా కోయడం పోతుంది, ఇక
కోయ పోతుందా ఇంకా?
పోతుంది, బండ్లు పోతాయి కదా.
మా అమ్మమ్మకి అర్థం కాదు, బర్రెలు పాలు ఎగ్గొట్టినాయంట, అయితే పాలు పోస్తలేరని చెప్పి పా పాల డబ్బా తెచ్చుకున్నా అని చెప్పి అంటుంది. ఈమెకు చక్కగా చెవులు రావు, చక్కగా అర్థం కాదు మా అమ్మమ్మకి.
పగబడి తెస్తున్నా బిడ్డ. ఓనాడు పోయారు, ఓనాడు పోతారు దమ్మున సపరేట్గా సాధించుకున్నాం.
పాలపొడి అది?
ఎప్పుడన్నా పోసరు మా వాళ్ళు. ఆ పొడి కూడా రేట్ ఎక్కువ, మూడు వందలు ఒకటి కిలో. ఆ దగ్గర తెచ్చిన మొన్న అంగన్నాడు.
పాల పొడితోటి మా పా అమ్మమ్మ చాయ్ చేస్తుంది ఫ్రెండ్స్.
కట్టెలు పోయి మంచిగా చేస్తాడు. అమ్మను కూడా తెలుసు. ఎప్పుడు వచ్చారు?
నైట్
పొడదిస్తాడు చూసినావా?
పాలు తెచ్చుకుంటాడేనా?
అది ఫోటో ఫోటో తీస్తాడు.
పాల పొడితోటి పా చాయ్ చేస్తుంది ఫ్రెండ్స్.
మంచిగానే ఉంటుంది ముట్టిన
మంచిగా ఉంటుందా అమ్మ చాయ్?
మాట్లాడు మాట్లాడు మాట్లాడు,
మంచిగా ఉంటుందా చాయ్ దాంతో మరి?
గట్టిగా గట్టిగా.
రాదు.
ఎప్పుడు వచ్చారు?
ఏంటికి ఫోటో తీస్తాను?
చేతే అంగడైనది పనపులట అందుతోటి తెస్తాను.
ఏ కాదు ఇప్పకు రాకురా, నీ చెప్తా.
ఒకటే
అది కాదు, వెనక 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 సైడ్ నుంచి చెప్పు.
నేను కుర్తా వేసుకుంటా ఇప్పుడు, కుర్తా జీన్స్ కదా, నీళ్ళకన్నా వైట్ ఉంటుంది.
ఆగు. అది అంటే ఏం డ్రెస్?
ఏమో మమ్మీ తెచ్చింది అది ఫ్యాషన్ షర్ట్ షర్ట్ షర్ట్.
నీ డ్రెస్సా? నీ డ్రెస్సా? రే దిగురా, అది లూజ్ అవుతారా?
దోమలు బాగున్నాయి కదా. చాయ్
నైట్ అయిందిరా. పాల
చాయ్ మొత్తం మంచిపోయింది పాపం.
అయ్యో
తొందరగా అయిపోతుంది. ఆమె బాగా చూపించాలి. కట్టెల పోయి.
చాయ్ వంగిందట. ఇవన్నీ ముచ్చటేదో పడ్డా, మా అమ్మ ముచ్చటేదో పడ్డది. కథ
కడ్డలు షుగర్ అయిందా?
కొంచెం పోయింది.
పెట్టుకుంటే మంచిగా వస్తుంది.
ముందట ఎక్కుతారా తమ్మ వీళ్ళట ముందట దీపాలు ఎక్కుతారట.
అందరం ఎవ్వరు పడిపోకురు.
సరే, డుమ్మా డుమ్మా ఇయ్యాల రేపు డుమ్మా వరి డుమ్మా మంచిగా రెండు.
నీకు నాకు చిన్నదే నచ్చుతుంది, నీకు పెద్దగా ఉంది అప్పటి.
నన్ను గంట
పత్తి బట్టల సంచి ఏడేసారు మురళి ఫస్ట్.
మొత్తం తెలుసు. అరే మంచిగా.
Model model super model హడల్ హడల్ గుండె దడల్.